అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే కనుపులు నాటినప్పుడు ఈ విధంగా, అంటే ఈ విధంగా ఏమంటారు, పిలకలు, ఈ విధంగా పిలకలు అయితే రాలేదు. సుమారుగా చాలాసార్లు సూపర్ నేపియర్ పండించినప్పటి నుండి చూస్తున్నాను. ఫస్ట్ టైము కనుపు నాటినప్పుడు ఇన్ని అయితే చూడలేదు. అక్కడ కూడా చూపిస్తాను, అది కనుపు ఎక్కడ ఉందో. ఒక్కసారి కూడా కటింగ్ అయితే చేయలేదు. చూడండి ఎన్ని వచ్చాయో ఒకసారి చూడండి. సుమారుగా 1, 2, 5, 6, 9, 11, సుమారుగా 15 వరకు అయితే వచ్చాయి. అలాగే ఇక్కడ రండి చూపిస్తాను, ఇది కూడా చూడండి. కనుపు కేవలము కనుపు నాటినప్పుడు. సో ఇదిగో ఇక్కడ ఉంది, రండి చూపిస్తాను చూడండి. ఇదే మీరు బాగా గమనించండి. ఇక్కడైతే ఒక కోత కూడా కట్ చేయలేదు. ఒకసారి చూడండి, ఇదే ఈ కనుపు ఉంది కదా, ఈ సూపర్ నేపియర్ కనుపు, ఇది నాటాను. అంటే సేద్యము బాగా మడకలు కొట్టేసిన తర్వాత, టిల్లర్ కొట్టేసిన తర్వాత ఈ విధంగా నాటాను. ఒక్కసారి కూడా కటింగ్ అయితే చేయలేదు. ఈ వరి పంట పండించేటప్పుడు, పండించాక ఒక 10 రోజులు తర్వాత అయితే కొంచెం ఇక్కడ ప్లేస్ అయితే వదులుకున్నాను. ఇవి వచ్చేసి చెరుకు, తెచ్చుకొని నాటుకుందాం అనుకొని నాటుకున్నాను. చూడండి, చెరుకు అక్కడక్కడ అయితే మొలకలు రాలేదు. ఈ విధంగా డిస్టెన్స్ అయితే ఇంత దూరం అయితే ఇచ్చాను. అలాగే దీనికైతే ఈ విధంగా దంత అయితే లాగుతున్నాను. కలుపుంటే ఈ విధంగా నేనైతే ఇలాంటి దంత తీసుకొని లాగేస్తాను. ఎందుకంటే పార ద్వారా అలాగే తవ్వకాలు ఇవన్నీ కొంచెము కష్టంగా ఉంటుంది. ఇదైతే చాలా తొందరగా చేసేయచ్చు దీని ద్వారా. చూడండి కలుపు మొత్తము ఏ విధంగా వెళ్ళిపోతుందో మీకు చూపించేదానికోసమే ఇక్కడికి రండి, ఇక్కడికి రా. చూశారు కదండి, అక్కడ చూడండి ఎంత బాగా వస్తుందో ఒకసారి చూడండి. చూడండి మొత్తము గడ్డి అయితే వేర్లతో సహా వచ్చేస్తున్నాయి చూడండి. ఈ విధంగా తప్పకుండా రాయి పెట్టుకోవాలి. రాయి పెట్టుకుంటే దాని మీద బరువు ఉండి లాగేటప్పుడు మొత్తము వచ్చేస్తుంది. రాయి పెట్టకుండా ఉంటే ఈ పైన పైన వచ్చేస్తుంది. అసలు గడ్డి అయితే కట్ అవ్వకుండా అలాగే పైన పైన వచ్చేస్తుంది. ఒకసారి ఇంకొకసారి రౌండ్ చూడండి.
ఇంకొక రౌండ్ చూడండి, మీకు చూడండి ఈ విధంగా అయితే లాగేయాలన్నమాట. చూడండి మొత్తం అయితే చూడండి ఇక్కడ కలుపు ఏ విధంగా వచ్చేసిందో. గడ్డి ఎక్కువగా పడిపోతే మళ్ళీ దీని ద్వారా అయితే రాదు. ఈ విధంగా లైట్గా కలుపు ఉన్నప్పుడైతే లాగేస్తుండాలి. చూడండి ఇది ఇక్కడ ఉంది, చూడండి ఇక్కడ కలుపు ఈ విధంగా ఉన్నప్పుడు లాగేయాలి. మీకు సూపర్ నేపియర్ అయితే తప్పకుండా ఈ విధంగా నాటుకోండి. ఇక్కడ రండి.